వెంకటాచలం ప్రజా రెసిడెన్షియల్ పాఠశాలలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అలాంటి విద్యార్థుల్ని ఇక్కడ ఉన్న సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి సార్ గత సంవత్సరం నెలకి మూడు వందల చొప్పున ఆ పది నెలలకి ఆ మూడు వేల రూపాయలు మనం ట్రావెలింగ్ అలవెన్స్ ఇచ్చేవాళ్ళము.
సెంటర్ని మనకు ప్రారంభించారు. కార్గిల్ ఫౌండేషన్ వాళ్ళు దాన్ని నిర్మించడం జరిగింది. Thank you sir.
మళ్ళీ ఒకసారి టచ్లో ఉండండి. నాకు మళ్ళీ ఒకసారి నేను పిలుస్తాను మిమ్మల్ని.
Thank you thank you sir. Thank you sir.
నానా, ఏ class?
Hearing aids అందించడం జరుగుతుంది.
నెక్స్ట్ ఎవరికి? ఎయిత్ క్లాసా? ఓకే నాన్న, ఓకే నాన్న.
ట్రైసైకిల్, హ్యాండిల్, చైర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. Thank you sir. Tahsildar madam, M P D O madam కూడా.
Special needs, and we have built this uh, uh, building along with all the special needs.
మంచి భవిత రిసోర్స్ సెంటర్, దానికి కావాల్సిన లోపల లోపల ఎక్విప్మెంట్ ఇవన్నీ స్మైల్ ఫౌండేషన్ ద్వారా ప్రొక్యూర్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను నిన్నటిదాకా ఓన్లీ ఎస్టీస్ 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 అన్న, ఈరోజు equally priority should be given to disabled kids. వాళ్ళ గురించి కూడా మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సెంటర్స్ ఏదో డెవలప్ చేసామని మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఫండింగ్ ఆగిపోయింది అన్నారు. అటువంటి వివరాలు నాకు చెప్పండి. ఆల్టర్నేటివ్ కంపెనీ ఎవరు ముందుకు వస్తారో చూస్తాం, ప్రయత్నం చేస్తాం. జిల్లాలో ఫస్ట్ సర్వేపల్లి ప్రయారిటీ, నెక్స్ట్ జిల్లాలో ఏం చేయాలో తప్పకుండా ప్రయత్నం చేస్తాం. నేను అందుకే ఇప్పుడు ఇయర్ నేను ఫస్ట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎస్టీ కాలనీస్కి వెళితే they doesn't have Aadhaar cards. Aadhaar card లేని కుటుంబాలు ఫైనల్గా నేను టార్గెట్ పెట్టి మొత్తం ఐదు మండలాల్లో two thousand five hundred families, scheduled tribe families, poorest of the poor, illiterate, ఇన్నోసెంట్స్ వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి స్పెషల్ డ్రైవ్ పెట్టి ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ అన్నీ ఇప్పించాం. వాళ్ళకి ఆఖరికి గవర్నమెంట్ వెల్ఫేర్ బెనిఫిట్స్, వెల్ఫేర్ స్కీమ్స్లో ఉండే బెనిఫిట్స్ కూడా వాళ్ళు అందుకోలేని పరిస్థితులు అయిపోయినారు. Scheduled tribes, majority scheduled tribes ninety percent వాళ్ళే. అది డ్రైవ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్ మోడల్ స్కూల్ కింద కేరళ టీం వచ్చి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చింది. బీపీసీఎల్ వాళ్ళని కన్విన్స్ చేశారు అరౌండ్ సెవెన్ క్రోర్స్ ఈ ముత్తుకూరు హై స్కూల్ ఒక మోడల్ స్కూల్ కింద తయారు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ ఎస్టిమేట్ హెడ్ ఆఫీస్ పంపించారు. బీపీసీఎల్ అది అప్రూవల్ అయితే ఇది చేస్తాం. ఈ Muthukur panchayat around twenty five twenty six thousand population Muthukur panchayat Adani Krishnapatnam పోర్ట్లో వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్కి వర్క్ స్టార్ట్ చేశారు. ఇంకొక ఇంకొక ఫైవ్ టు సిక్స్ క్రోర్స్కి వాళ్ళు మిగతా ఐటమ్స్ కూడా టేకప్ చేస్తున్నారు. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. నేనేమంటానంటే ఈరోజు కార్గిల్ ముందుకు వచ్చింది, ఇది చేసింది. వీళ్ళు ఆల్రెడీ వల్లూరులో ఒక గిరిజన కాలనీ అడాప్ట్ చేసుకున్నారు. నేను పది ten oil companies, palm oil companies వాళ్ళని రిక్వెస్ట్ చేశా, అయ్యా మీరు ఒక్కొక్క ఎస్టీ కాలనీ అడాప్ట్ చేసుకోండి, ఒక్కొక్క ఎస్టీ కాలనీ వాళ్ళ గురించి ఆలోచించండి, పేద బిడ్డలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవతిప్ప గిరిజన colony, Painampuram village, twenty five S T kids high స్కూల్కి పోతున్నారు. Three kilometres distance, going back three kilometres, six kilometres by walking వాడు హై స్కూల్కి పోతున్నారు ఆ బిడ్డలు. నేను సేల్ కంపెనీ సెమ్కాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేశా, వన్ వీక్ టెన్ డేస్లో వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. చలివేంద్ర నుంచి around twenty seven S T kids ముత్తుకూరుకు వస్తున్నారు. Two and half kilometres, two and half two and half five kilometres. Adani వాళ్ళని రిక్వెస్ట్ చేశా, వాళ్ళు ఇప్పుడు ఏదో ఎలక్ట్రిక్ వ్యాన్ ఒకటి ఆర్డర్ చేస్తున్నాము, అది అరేంజ్ చేస్తామని చెప్పి చెప్పారు. సో ఇది మనం ఈ ఒక్క మన కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీ థౌజండ్ ఎస్టీ ఎస్టీస్ ఉన్నారు పాపులేషన్. లో కూడా పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారు, కానీ వీళ్ళది మరీ ఘోరమైన పరిస్థితి. అందుకనే నేను ఎస్టీస్ని ఒక టార్గెట్గా పెట్టుకొని మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఇంకా జలం అండ్ పొదలకూరు ఇప్పటికి సోఫార్ సిఎల్ కంపెనీ మనం అడిగిన ఈ సిక్స్ సెవెన్ మంత్స్లో వన్ పాయింట్ నైన్ క్రోర్స్ స్పెండ్ చేశారు. డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయించాం, జనరేటర్స్ తెప్పించాం, కంప్యూటర్స్ తెప్పించాం.
ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ పూర్ పీపుల్ పోయేది ఎక్కడికి పోతారు? ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు. అక్కడ సరిగా లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ఫైనాన్షియల్గా దెబ్బతింటారు. అందుకని నా కాన్సన్ట్రేషన్ అంతా పూర్ పీపుల్ గురించే మనం ఆలోచిస్తూ ఉన్నాం. లాస్ట్ గవర్నమెంట్లో ఆ ఎస్టీస్కి థర్డ్ ఆప్షన్ కింద హౌసింగ్ స్కీమ్ చేశారు. అవి దేనికి పనికిరావు, బేస్మెంట్లే ఘోరంగా ఉన్నాయి, పెద్ద భారీ స్కామ్ అది. దాన్ని కూడా నేనే టేకప్ చేయించా. డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ఎస్టీ హౌసెస్ విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. వాళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చారో తెలుసా? థర్డ్ ఆప్షన్ అంటే ఫస్ట్ ఆప్షన్ వాళ్ళే కట్టుకుంటారు on their own efforts. Second option cement steel ఇస్తారు, వాళ్ళే కట్టుకుంటారు. Third option like Girijans S Ts total ఇల్లు గవర్నమెంట్ కట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళకి ఏమీ తెలియదు, ఇన్నోసెన్స్ వాళ్ళు. వాళ్ళ ఇల్లు చూసా నేను బిఫోర్ ఎలక్షన్స్, సీఎం గారి దగ్గర ఎంక్వైరీ చేయించా. ఎంత? Hundred and ten crores scam, అక్కడ కరప్షన్ తేలింది. మళ్ళీ క్వాలిటీలోకి పోతే ఇంకో హండ్రెడ్ క్రోర్స్ సార్ అన్నారు. అంటే ఒక్క జిల్లాలో single district, Nellore district two hundred crores. Suppose మనం క్యాలిక్యులేట్ చేసి ఇరవై ఆరు జిల్లాలకు చేసుకుంటే నాలుగు వేలు ఐదు వేలు కోట్లు. ఎవరిల్లు? ఎస్టీసీ ఇల్లు. ఇది పరిస్థితి అది. మేము two lakhs thirty thousand per house ఉండింది బిఫోర్ నైన్టీన్. ఆ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని ఫిఫ్టీ థౌజండ్ కట్ చేశారు. One lakh eighty thousand central government ఇచ్చేది వన్ ఎయిటీ ఇస్తుంది. ఆ వన్ ఎయిటీ పెట్టి చేసుకోండి చావండి, ఫిఫ్టీ థౌజండ్ కట్ చేసేసారు. ఆ వన్ ఎయిటీలో దోపిడీ. నేను అందుకే నేను అనేది ఏంటంటే, నాయకులు అందరూ ఉన్నారు, మీ గ్రామంలో ఉండేవాళ్ళు ఆ పూర్ పీపుల్ గురించి, వాళ్ళకి జరిగే అన్యాయాల గురించి ఆలోచించండి. అంటే ప్లే గ్రౌండ్కి టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ వదిలితే వాటిని కబ్జా చేస్తుంటే మనం గమ్ముగా చూస్తుంటామా? మనం ఉండే దేనికి? సొసైటీలో మన నాయకులందరూ ఉండే దేనికి? క్యాడర్ ఉండే దేనికి? ఆ పేదోళ్ళని హక్కులు కాపాడేదానికి. అందుకని మన ఎఫర్ట్స్, ఈ ఓట్లు వస్తుంటే ఎలక్షన్లో గెలుస్తుంటాం, ఓడుతుంటాం, అది కాదు మనకు కావాల్సింది. నేను ఎలక్షన్కి ముందు అపోజిషన్లో ఆ స్కామ్ బయట తీసా, ఇప్పుడు దాని మీద ఫైట్ చేస్తున్నా. నేను వదిలిపెట్టడంలే, అధికారంకి వచ్చాము, ఎమ్మెల్యే అయినాము, మూల కూర్చుంటాము అనుకోవటంలే. నేను అందరికీ మీకు ఒకటే చెప్తున్నా, మ్యాక్సిమం ఆ పూరెస్ట్ ఆఫ్ the poor, ఆ వాళ్ళ సౌకర్యాలు. అక్కడ పోతే పొదలకూరు హై స్కూల్కి పోతే హాస్టల్స్ పోతే ఆ హాస్టల్లో two hundred three hundred kids ఉంటే నాలుగు ఐదు ఫోర్ are five toilets. ఏంటి ఇమీడియట్గా ఆ కిసాన్ ఎస్సీ కిసాన్ క్రాఫ్ట్స్ పొదలకూరు కిసాన్ క్రాఫ్ట్స్ చెప్పా, ఇమీడియట్గా టాయిలెట్స్ బాత్రూమ్స్ కట్టించేసేసారు. అది మన రెస్పాన్సిబిలిటీ కాదా? ఆ బిడ్డలు క్యూలో నిలబడుకోవాలనా వాష్రూమ్ పోవాలంటే? ఇటువంటి అన్నీ మనందరి మీద రెస్పాన్సిబిలిటీ ఉంది. మీ ఇష్టం. ఇక్కడ ముందు నేనేమంటానంటే మన నెల్లూరు జిల్లాలో ఫస్ట్ ఎస్టీ పాపులేషన్ ఎక్కువ కాన్ ఉండేది Kovur constituency, next Sarvepalli. S C S T Sarvepalli vote bank is ninety six thousand. I'm not talking about votes. నేను నేను ఓట్ల గురించి ఆలోచించను. Whether we win or defeat, we have to live among the public, but to fight for them. అందుకని నైంటీ సిక్స్ థౌజండ్ ఓట్స్ అంటే around one lakh forty thousand population. Time అయిపోతుంది. సో అందుకని అందరు మీరు కూడా విత్ కైండ్ హార్ట్ కంపెనీస్ కూడా ముందుకు రండి, వాళ్ళందరికీ హెల్ప్ చేయండి, అందరం కలిసి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మరొకసారి కార్గిల్కి దీన్ని టేకప్ చేసిన దానికి, వల్లూరులో గిరిజన కాలనీ అడాప్ట్ చేసుకున్నందుకు thanks చెప్తూ, స్మైల్ ఫౌండేషన్ సోదరుడు ఆయనకి కూడా, గుప్తా గారికి కూడా మీ అందరి తరఫున thanks చెప్తూ సెలవు తీసుకున్నా.